ఈరోజు రెండు మూడు అంశాలను మాత్రమే నేను ప్రస్తావించదలుచుకున్నా. చాలామంది సంఘాల నాయకులు ప్రభుత్వంతో కుమ్ముక్కైనరా అని అంటున్నారు అని అంటున్నారు. మనమందరం ఒక కుటుంబం. కుటుంబంలో కుమ్ముక్కులు ఏముంటాయి? మేము ఏం హామీలు ఇచ్చినా, ఏం పథకాలు తీసుకొచ్చినా, ప్రజలకి ఏ మేలు జరగాలన్నా, ఏ మేలు చెయ్యాలన్నా నిర్ణయాలు మేము చేస్తే అమలు చేసేది మీరు. మీరు వేరు, మేము వేరు కాదు. మనందరం కలిస్తేనే తెలంగాణ ప్రభుత్వం. కాబట్టి సరిపోనోళ్ళు కుటుంబ సభ్యులందరూ ఉమ్మడి కుటుంబంలో కలిసి ఉంటే అసూయ పడేవాళ్ళు, కడుపులో విషం ఉండేవాళ్ళు, వాళ్ళ కళ్ళల్లో ఒక రకమైన ద్వేషాన్ని నింపుకొని మన వైపు చూసేవాళ్ళు ఎప్పుడూ ఉంటారు. దేవతలు యాగాలు చేసినప్పుడు శుక్రాచార్యుడు రాక్షసులకు కులగురు, మారీచుడు లాంటి రాక్షసులు దేవతలు చేసే యజ్ఞాలను ఎప్పుడు భగ్నం చేయడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అట్లనే ఈరోజు కూడా ఒక శుక్రాచార్యుడు ఫామ్ హౌస్లో ఉండి మారీచుడు ఇలాంటి రాక్షసులు అసెంబ్లీకి వచ్చి దేవతలు చేసే యాగాలను యజ్ఞాలను భగ్నం చేయడానికి ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అది పురాణాల నుంచి ఈరోజు ప్రజాస్వామ్యం వరకు మనం కళ్ళతో చూస్తున్నాం. కాబట్టి అలాంటి వాళ్ళ గురించి మనము వాళ్ళ మాటలు, వాళ్ళ చేతల్ని మనం అర్థం చేసుకొని సమయస్ఫూర్తితోని ముందుకు వెళ్ళాలని నా సూచన కుటుంబ సభ్యులుగా. అదేవిధంగా సమస్యలు పేరుకపోయినాయి. తెలంగాణ రాష్ట్రం వస్తే మన సమస్యలకు శాశ్వత పరిష్కారం దొరుకుతుందని అనుకున్నాం. కానీ ఆ సమస్యలు మరింతగా పేరుకపోయి జటిలంగా మారింది. యాభై ఎనిమిది సంవత్సరాల నుంచి అరవై ఒక్క సంవత్సరాలకు ఉద్యోగ రిటైర్మెంట్ వయసును పెంచడం వల్ల ఆ అరవై ఒక్క సంవత్సరాలు మనం అధికారంలోకి వచ్చిన తర్వాత రిటైర్మెంట్ ఉద్యోగస్తుల ఎక్కువగా పెరిగిపోయింది. రిటైర్మెంట్ బెనిఫిట్స్ గత ప్రభుత్వం చెల్లించకుండా పదకొండు వేల పైగా కోట్ల రూపాయల భారాన్ని మా మీద ఇచ్చిపోయారు. అదేవిధంగా కాంట్రాక్టర్లకు చెల్లించాల్సిన బిల్లులు, ప్రభుత్వానికి సరఫరాలు చేసిన వాళ్ళ బిల్లులు దాదాపుగా నలభై రెండు వేల కోట్ల రూపాయలు బకాయిలు పెట్టారు. ఇవే కాకుండా సింగరేణి సంస్థ దగ్గర బొగ్గు కొని విద్యుత్ శాఖ దగ్గర రైతులకు ఉచితంగా విద్యుత్తు సరఫరా చేసి ఇట్లా ప్రభుత్వంలోనే ఉండే కార్పొరేషన్లకు కూడా వేలాది కోట్ల రూపాయలు, దాదాపుగా ఒక లక్ష పదకొండు వేల కోట్ల రూపాయలు బకాయిలు బ్యాంకు లోన్లు కాకుండా బ్యాంకు లోన్లు బ్యాంకులలో తాత్కాలికంగా దీర్ఘకాలికంగా తెచ్చిన అప్పులు ఏడు లక్షల కోట్ల పైగా పెట్టి ఒక లక్ష పదకొండు వేల కోట్ల రూపాయలు చేబదులు సర్దుబాటు అంటాం కదా, అంటే విద్యుత్ శాఖ కావచ్చు, సింగరేణి లాంటి సంస్థలు కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగస్తుల రిటైర్మెంట్ బెనిఫిట్స్ కావచ్చు, లేకపోతే పెన్షన్ బెనిఫిట్స్ కావచ్చు, ఇట్లా రకరకాలవి అప్పటికప్పుడు చెల్లించాల్సినవి కూడా ఒక లక్ష పదకొండు వేల కోట్ల రూపాయలను ఆ ప్రభుత్వం భారంగా మాకు ఇచ్చిపోయింది. అందుకే నేను శాసనసభలో వైట్ పేపర్ ప్రవేశపెట్టి గత ప్రభుత్వం నుంచి అధికారంతో పాటు మాకు బదిలీ అయిన అప్పులను తప్పులను పారదర్శకంగా చట్టసభలో చర్చకు పెట్టిన ఆ రోజు స్పష్టంగా ప్రభుత్వం ఎఫ్ఆర్బిఎం పరిధిలో కానీ, లేకపోతే కార్పొరేషన్ల పరిధిలో కానీ, లేకపోతే ప్రభుత్వానికి పనిచేసిన చెల్లించాల్సిన బకాయిలు కానీ, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగస్తులకు చెల్లించాల్సిన రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ, వీటన్నిటిని లెక్కలు కట్టి స్పష్టంగా ఎనిమిది లక్షల పదకొండు వేల కోట్ల రూపాయల అప్పుల భారాన్ని మా మీద మోపిండ్రు. ఇక్కడి నుంచి మా ప్రయాణం మొదలవుతుంది. ప్రభుత్వ ఉద్యోగస్తుల యొక్క జీతభత్యాలు, పెన్షన్స్, అదేవిధంగా ప్ర గత ప్రభుత్వం చేసిన అప్పులకు అసలు మిత్తి చెల్లింపులు, అదేవిధంగా గతంలో కొనసాగుతున్న సంక్షేమ పథకాలు, కొత్తగా మేము ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు, వీటన్నిటిని కూడా లెక్కలేస్తే ప్రతి నెల ముప్పై వేల కోట్ల రూపాయల అవసరము మనకు తేలింది. రాష్ట్ర ప్రభుత్వానికి వస్తున్న ఆదాయము పద్దెనిమిది వేల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు. కొన్ని పథకాలను పక్కన పెట్టిన ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు నువ్వు తల తాకట్టు పెట్టైనా ప్రతి నెల మన ఖర్చులు ఉన్నాయి. ఇందులో పెద్ద విద్య, పెద్ద రాకెట్ సైన్స్ ఏం లేదు. ఒక ప్రభుత్వ ఉద్యోగి తను నెల మొత్తం కష్టపడితే వచ్చే జీతాన్ని కుటుంబాన్ని నడపడానికి ఏ విధంగా అయితే ఇంటి కిరాయితో పాటు పిల్లల చదువులు, వైద్యానికి, లేకపోతే పాల బిల్లు, నల్ల బిల్లు, కరెంటు బిల్లు, ఇంటి అద్దె, ఇట్లా ఏ విధంగా అయితే విడగొట్టుకొని మొదటి తారీఖు నాడు జీతం వస్తే పాల వాళ్ళకి ఎంత ఇవ్వాలి, నీళ్ళ వాళ్ళకి ఎంత ఇవ్వాలి, పిల్లల ఫీజులు ఎన్ని కట్టాలి, లేకపోతే ఇంట్లో పెద్దలు ఉంటే వైద్యానికి ఎంత ఇవ్వాలి, మందులు ఎంత కొనుక్కోవాలి, ఇవన్నీ వాను పండుగ వచ్చినప్పుడు ఇంటికి ఆడపిల్లలు వస్తే చీర ఎట్లా పెట్టాలి, సారీ ఎట్లా పెట్టాలని ఎట్లా లెక్కలేసుకొని ఒక సగటు మధ్యతరగతి ప్రభుత్వ ఉద్యోగి సంసారాన్ని ఏ విధంగా గౌరవంగా గుంబనంగా నడపడానికి కష్టమున్న పంటి బిగువన కష్టాన్ని దిగమింగుకొని అందరి ముందు సంతోషంగా ఉన్నట్టుగానే మళ్ళీ పండుగలు ఇవి వచ్చినప్పుడు కుటుంబంలో అదనంగా ఏదన్నా పిల్లలు ఎదుగొస్తే ఆడపిల్లలు పెళ్లి చేయాల్సి వస్తే ఏ రకంగా మనం సంసారాన్ని ముందుకు తీసుకెళ్తామో, ఈరోజు మేము కూడా ఎన్నో గత ప్రభుత్వం నుంచి వారసత్వంగా వచ్చిన అప్పులను, తప్పులను కప్పిపుచ్చుకుంటూ ప్రతిసారి మేము దివాలా తీసినామని చెప్పుకుంటూ వెళ్తే ఇంకా నమ్మేవాడు కూడా నమ్మని పరిస్థితి వస్తుందని చెప్పి ఒక రకంగా కూడా తీసుకొని ముందుకు వెళ్తున్నాం. ఈ రెండు సంవత్సరాలు మీకు కొంత ఇబ్బంది అయినా, గతంలో రావాల్సిన బకాయిలు రాకపోయినా అవి డిఏ డిఏ రూపంలో కావచ్చు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ కావచ్చు, లేకపోతే మీరు దాచిపెట్టుకున్న మీ సొంతం మీ జీతంలో మీరు కటింగ్స్ ద్వారా దాచిపెట్టుకునే కూడా మీరు అడిగితే సమయానికి రాకపోవడం, ఎన్నో సమస్యలు. కొంతమంది రిటైర్మెంట్ ఉద్యోగస్తులకు ఆరోగ్య సమస్యలు వచ్చి వైద్యం చేయించుకుందాం అనుకున్నా కూడా సరైన సమయంలో రాని పరిస్థితిలో రెండు సంవత్సరాలు ఈ ప్రభుత్వాన్ని, ఈ ప్రభుత్వంలో ఉండే సమస్యల్ని మనందరం కూడా కలిసికట్టుగా ఎదుర్కొని ఈరోజు ఈ ప్రభుత్వాన్ని నడిపించడం ద్వారా సమాజంలో తెలంగాణ ప్రభుత్వానికి గౌరవం నిలబడ్డది. దానికి ప్రధానమైన కారణం ప్రభుత్వ ఉద్యోగస్తులే. మేమందరం కలిస్తే ఎంతమంది? నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు, పదిహేడు మంది ఎంపీలు, నలభై మంది ఎమ్మెల్సీలు. ఇంతే కదా మేము అందరం కలిసి ఉద్యోగస్తులము. ఎంత అయినరు? రెండు వందలు కూడా కాలే. కానీ రాష్ట్రాన్ని నడిపేది పదిన్నర లక్షల మంది ప్రభుత్వ ఉద్యోగస్తులు. మేము రెండు వందల మంది లోపలనే ఉండే మేమే ఈ ప్రభుత్వాన్ని నడపలేము. ఈ ప్రభుత్వం సాధించిన విజయాలకు మేము రెండు వందల మందే అని ఎవరైనా అనుకుంటే అది వాళ్ళ భ్రమనే, అది నిజం కాదు, అర్ధసత్యం మాత్రమే. మేము ఇక్కడ కూర్చొని నిర్ణయాలు చేయొచ్చు. ఒక రకంగా చెప్పాలంటే పదిహేను మంది మంత్రులే మారిండ్రు, మిగతా శాసనసభ్యులు అవతలోళ్ళు యువతలోళ్ళు, మిగతా ఎమ్మెల్సీలు అవతలోళ్ళు యువతలోళ్ళు, మిగతా ఎంపీలు అవతలోళ్ళు యువతలోళ్ళు వాళ్ళే ఉన్నారు. మారిందల్లా ముఖ్యమంత్రి, పదిహేను మంది మంత్రులు తప్ప మిగతా వాళ్ళందరూ దాదాపుగా అటుగనో ఇటుగనో రెండు వందలలో వంద మంది పాతోలే కొనసాగుతున్నారు. మమ్మల్ని వదిలేస్తే పది లక్షలు గతంలో ఉన్న ప్రభుత్వ ఉద్యోగస్తులు మీరే. ఆనాడు వాళ్ళు చేసిన తప్పు నిర్ణయాలను కూడా మీ మీద ఒత్తిడి పెట్టి అమలు చేయించారు. ఈ రోజు మేము చేసే సక్రమమైన నిర్ణయాలను కూడా మీరు అమలు చేస్తున్నారు కాబట్టి ఈ రోజు ఉపాధి హామీ పథకం నుంచి మొదలు పెడితే షాదీ ముబారక్ కావచ్చు, కళ్యాణ లక్ష్మి కావచ్చు, సన్న బియ్యం కావచ్చు, రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు కావచ్చు, రైతు బీమా కావచ్చు, లేకపోతే ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, మా ప్రభుత్వం గొప్పగా చెప్పుకునే సన్న బియ్యం పథకము, ఇందిరమ్మ ఇండ్లు, ఈరోజు రేషన్ కార్డులు, ఈరోజు లక్షలాది రేషన్ కార్డుల విషయంలో కావచ్చు, రెండు వందల యూనిట్ల విద్యుత్తు కావచ్చు గృహాలకు ఇచ్చేవి, ఇట్లా చాలా పథకాలు ఇవన్నీ కూడా అమలు చేస్తున్నది, ఇవి పేదలకు చేరుస్తున్నది మీరే. మీరే మా సారథులు, మా వారధులు. మీ సమస్యల్ని పరిష్కరించకుండా మా ప్రభుత్వం ఉండదు. మీరు ఏ కార్యక్రమం పెట్టుకున్నా నేను మీ దగ్గరికి ప్రత్యక్షంగా ఎందుకు వస్తున్నా అంటే కొన్ని నేను చేయగలగవచ్చు, కొన్ని చేయలేకపోవచ్చు, కానీ మిమ్మల్ని కలవడం ద్వారా మీకు ఒక విశ్వాసం ఉంటుంది. మీరు ఇంతకుముందు మా సోదరుడనో మా అన్నానో మీ కుటుంబ సభ్యుడిగా నన్ను గౌరవిస్తున్నారంటే నా మీద ఎంత విశ్వాసం ఉంటే, మీరు అన్న అంటే కుటుంబంలో అన్ని బాధ్యతలు నెరవేర్చేవాడు.
యుక్త వయసులో సంసారాన్ని నడపాల్సిన తండ్రిని కోల్పోతే కుటుంబాన్ని నడిపేది కుటుంబంలో పెద్దన్నని. ఈరోజు మన ప్రభుత్వానికి పెద్ద దిక్కు ఉండాల్సిన ఆయన ఈ ప్రభుత్వానికి పెద్ద దిక్కు లేనంత పరిస్థితి కల్పించేసి హాయిగా పోయి హ్యాపీగా ఫామ్ హౌస్లో ఉన్నాడు. ఇక సోదరుడిగా నేను మీ దగ్గరకు వచ్చిన ఈ సమస్యల్ని, ఈ అప్పులను, వీటన్నిటిని కూడా బాధ్యతాయుతంగా నెరవేర్చడానికి నిరంతరం పనిచేస్తున్నా. శామ్ గారు చెప్పినట్టు ఈ రెండు సంవత్సరాల దీంట్లో నేను ఎప్పుడు రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్నా. మన డిసెంబర్లో ఒక్కరోజు కూడా సెలవు తీసుకోలే. సెలవు తీసుకుందామని ముందు రోజు అనుకుంటా, మళ్ళీ ఏదో ఒకటి వచ్చేసి ఇక మళ్ళీ పిలువండి, మళ్ళీ పోదాం పదా అని మళ్ళీ చెప్పులు తోడుకొని మళ్ళీ బయటకు వెళ్ళాల్సిన పరిస్థితి. నేను చిన్నగా ఉన్నప్పుడు సినిమా చూసిన జయప్రద గారిది అంతులేని కథ అనుకుంటా. ఆవిడ పెళ్లి చేసుకుందాం అనుకుంటుంది, లోపల చెల్లెలి పెళ్లి వస్తుంది, కుటుంబ సభ్యులు, తల్లి ఆరోగ్యం, ఇట్లా జీవితకాలం ఆవిడ కష్టపడుకుంటూనే పోతుంటుంది. చివరికి కూడా తను తన జీవితంలో తన ఆనందం ఏం లేకుండా మళ్ళీ కుటుంబం కోసమే మళ్ళీ బయలుదేరుతుంది. అట్లనే ఈరోజు ముఖ్యమంత్రి పదవి వస్తే చాలా సంతోషంగా ఉండొచ్చామని కాకముందు అనుకున్నా. ఇప్పుడు ఇంకా బాధ్యత పెరిగింది, నాకు బరువు పెరిగింది. అంతకుముందు పార్టీ అధ్యక్షుడిగా పన్నెండు గంటలు పనిచేస్తే సరిపోయేది, ఇప్పుడు పద్దెనిమిది గంటలు పనిచేసినా కూడా సరిపోవడం లేదు. ఇది సంతృప్తినిచ్చే బాధ్యత. ఇది నేను బరువుగా చూడట్లేదు, బాధ్యతగా చూస్తున్నా. అందుకే మీ సమస్యలను పరిష్కరించి వాస్తవం మీరు ఆలోచన చేయండి. మీరు ఒకవేళ నన్ను ఇష్టపడే వాళ్ళు ఉండొచ్చు, ఇష్టపడని వాళ్ళు ఉండొచ్చు, నా పట్ల కోపంగా ఉండే వాళ్ళు కూడా ఉండొచ్చు. అందరు నూటికి నూరు శాతం నన్ను ఒప్పుకోవడానికి నేనేం స్వామీజీని కాదు, రిషిని కాదు. నేను ఒక సగటు ప్రజాప్రతినిధిని. లైక్లు డిస్లైక్లు మీకు ఉండొచ్చు. గతంలో మీ జీతభత్యాలు ఎప్పుడు మీ ఖాతాలో పడేది, మీ సోదరుడు ముఖ్యమంత్రి అయినాక ఏ తారీఖు నాడు మీ జీతాలు వస్తున్నాయో ఒక్కసారి మీరు అంచనా వేసుకోండి. ఆ రోజు మీరే, ఈ రోజు మీరే ఈ ప్రభుత్వాన్ని నడుపుతున్నది. కానీ ఆ రోజు మీ జీతాలు ఎన్నడు వచ్చేది, ఈ రోజు జీతాలు ఎప్పుడు వస్తున్నాయి? ఈ ఇరవై నాలుగు నెలల్లో ఎప్పుడైనా మీ జీతాలు ఆగినాయా, లేకపోతే ఇన్స్టాల్మెంట్లలో ఎప్పుడైనా పే చేసినా మీరు చూడండి. మీ డిఏలలో కూడా మూడు డిఏలు ఇచ్చినా ఇవాళ పొద్దున్నే పిలిచి డైరీ ఆవిష్కరణ ఉందంటే తప్పకుండా శ్రీనివాసరావు ఇదేదో పెడతాడు పీఠముడే అని డిఏకి సంతకం పెట్టి ఫైల్ మీద సంతకం పెట్టి శేషాద్రి గారికి ఇచ్చి కనీసం పోతే ఏదన్నా సంతోషకరమైన వార్త ఒక్కటనే చెప్పాలి కదా నేను వాళ్లకు అని పొద్దున్నే సిఎస్ గారిని, సీఎం పేషీలు ఉండే అధికారులను పిలిచి మాట్లాడి మీ డిఏకు సంతకం పెట్టి వచ్చిన. మీకు డైరీ ఆవిష్కరణే అనుకోవచ్చు మీరు, కానీ నాకు ఏదో ఒకటైనా కనీసం మీ దగ్గరకు వచ్చేటప్పుడు, ఇప్పుడు మనం కుటుంబ సభ్యులు పట్నం పోయో లేకపోతే విదేశాలు పోయో వాపసు వచ్చేటప్పుడు మనం ఎంత శ్రీమంతులు అయినా మాకేమైనా తెచ్చిండా లేదా అని చూస్తుంటాం, అవునా? మీరు కూడా ఎప్పుడైనా క్యాంప్ పని మీద పోతే మీ పిల్లలు ఇంట్లో ఉంటే, మీ పిల్లలు చిన్నోళ్ళు ఉన్నా లేకపోతే మీ మన్మన్లో మన్వరాళ్ళు చిన్నోళ్ళు ఉంటే వాళ్ళకి ఏమైనా ఉండని, మీరు చివరికి చాక్లెట్ అన్నా తెచ్చిండ్రా లేదా అని వాళ్ళు చూస్తారు, అవునా? అట్లనే మీ జీతభత్యాలు ఎన్నైనా రాని, మా అన్న వస్తున్నాడు, మా ముఖ్యమంత్రి వస్తున్నాడు అంటే ఏమన్నా ఒకటి తెస్తాడు కదా అని మీరు అనుకుంటారు కదా. అందుకే మీ డిఏకి ఇప్పుడే సంతకం పెట్టి ఇక్కడికి వచ్చిన మీ ఆరోగ్య భద్రతకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో చర్చ చేస్తున్నాం. మీ ప్రమాద బీమా ప్రతి ప్రభుత్వ ఉద్యోగికి ఒక్క కోటి రెండు లక్షల రూపాయలు, అంటే దాదాపు కోటి రూపాయలు మీకు ప్రమాద బీమా కవర్ చేయడానికి ఈరోజు ఆల్రెడీ సింగరేణిలో సింగరేణి ఏ కార్మికుడికి అనుకోని ప్రమాదం జరగొద్దు అనేదే నా ఆకాంక్ష. కానీ అనుకోని సం సంఘటన ఏదైనా జరిగి ప్రమాదం జరిగి ప్రాణాలు కోల్పోతే ఆ కుటుంబం శాశ్వతంగా పెద్ద దిక్కును కోల్పోయినట్టే. అందుకే సింగరేణిలో కోటి రూపాయలు ఎవరు చనిపోయినా కోటి రూపాయలు ఇచ్చే స్కీమ్ తీసుకొచ్చిన ఈరోజు ప్రభుత్వానికి పనిచేసే ప్రతి ఉద్యోగికి కోటి రూపాయలు ప్రమాద బీమా వచ్చే విధంగా మా ఆర్థిక మంత్రి గారు చెప్పిన తొందరలోనే అధికారికంగా మీకు ఆ వార్త కూడా నేను అందించడం జరుగుద్ది. అదేవిధంగా చాలా ఇష్యూస్ మీరు నా దృష్టికి తీసుకొచ్చిండ్రు, నిరంతరం మీతో చర్చలు చేస్తూనే ఉన్నాం. గతంలో నెలకు రెండు వందలు కూడా ఇచ్చేది కాదు, నూరు నూట యాభై ఇస్తే కూడా చాలా ఎక్కువ ఉండే మీ బెనిఫిట్స్. వాటిని మీతో చర్చలు చేసి అటు ఇటు ఇటు అటు అన్నిటిని తగ్గించుకుంటా దాన్ని పొదుపు సంఘం సభ్యుడిలాగా మారి మీకు దాదాపుగా ఏడు వందల యాభై కోట్లు, ఏడు వందలు ఎనిమిది వందలు మొన్న కొన్ని కొంత ఎక్కువ కూడా ఇచ్చినాం. ఏ మాత్రం నాకు వెసులుబాటు దొరికినా మీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ మీ హక్కు, ఇది ఎవరి దయాదాక్షిణ్యం కాదు, నాకు తెలుసు. మీ బెనిఫిట్స్ అనేటివి మీరు కష్టపడి జమ చేసుకున్నాయి, ప్రభుత్వం మీద ప్రభుత్వం మీద విశ్వాసం నమ్మకం ఉండి మీరు జమ చేసుకున్నాయి. కాపలాదారుగా ఉండాల్సిన వాడు అవి లేవు అని అడగడం సమంజసం కాదు. కాకపోతే నాకు పదకొండు పన్నెండు వేలు పేరుకపోవడం, ఇప్పుడు ఎవ్రీ మంత్ మీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ దాదాపుగా ఆరేడు వందల కోట్లు వెయ్యి కోట్ల రూపాయలు ప్రతి నెల మీరు రిటైర్మెంట్ ఏజ్ పెంచడం వల్ల యాభై ఎనిమిది నుంచి అరవై ఒకటి పెంచడం వల్ల ఈరోజు ప్రతి నెల దాదాపుగా నాకు తెలిసి వెయ్యి మంది రిటైర్ అవుతున్నారు, చిన్నోళ్ళు కానీ పెద్దోళ్ళు కానీ. ఒక ప్రభుత్వ ఉద్యోగి అటెండర్ నుంచి మీ గ్రూప్ వన్ ఆఫీసర్ వరకు ఎవరన్నా రిటైర్ కానీ యావరేజ్గా నాకు కోటి రూపాయల భారం, మినిమం మినిమం యాభై లక్షలు, ఎవరన్నా సీనియర్ ఆఫీసర్ అయితే కోటి ఇరవై లక్షలు కోటి ముప్పై లక్షలు రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవ్వాల్సి వస్తుంది. ఒక ప్రభుత్వ ఉద్యోగి చేరుతున్నప్పుడు జీతభత్యాల భారానికంటే ఒక ప్రభుత్వ ఉద్యోగి పదవీ విరమణ చేస్తున్నాడు అంటే ఆర్థికంగా భారం ఉన్నది. వాటి అన్నిటిని కూడా లెక్క పెట్టుకొని మీ సమస్యలు పరిష్కరించడానికి ఈ థర్టీ ఫస్ట్ మార్చ్ వరకు ఫైనాన్షియల్ ఇయర్లో పెద్ద ఎదుగు పొదుగు లేదు, ఎందుకంటే లెక్కలు ఎవ్రీ మంత్ మీరు కూడా చూస్తున్నారు. వచ్చే ఫైనాన్షియల్ ఇయర్ నుంచి ఇంకా కొంత పెంచి మీ బెనిఫిట్స్ ఇచ్చి మీ సమస్యలు పరిష్కరించి మీరు కూడా పెద్ద మనసు చేసుకోరు, ఇది ఒక బాధ్యత.
ఈ బాధ్యతను మనందరం కలిసి నిర్వహిస్తేనే ఇది సక్రమంగా ముందుకు సాగుతుంది. ఎప్పుడైతే మీరు వేరు నేను వేరని మీ మనసులో భావన వస్తుందో, ప్రజలకు మనము మెరుగైన సేవలను అందించలేము. మన మధ్య నమ్మకం విశ్వాసం కోల్పోయినప్పుడు పరిపాలన సక్రమంగా అందించలేము. మీరు సంపూర్ణమైన విశ్వాసం ఈ ప్రభుత్వం మీద పెట్టండి. ఈ ప్రభుత్వం మీది. ఇందులో నా పాత్ర నిర్ణయాలు చేయడం వరకే. ప్రతి రూపాయి, ఏ రూపాయి నా దగ్గరికి రాదు, ఏ రూపాయి నేను చూడను. మీరు పెట్టే సంతకాలను బట్టే రూపాయి పోవడం, రూపాయి రాకడ, రూపాయి పోకడ, ఈ రెండు. దీంట్లో నేను నా వైపు నుంచి మీకు విజ్ఞప్తి చేసేది ఏంటంటే, కొత్తగా పన్నులు ఏం పెంచుతలేం మనం, కానీ వసూలు చేయాల్సిన పన్నులు చాలా అవకతవకలు జరుగుతున్నాయి. జిఎస్టీలో కానీ, ఎక్సైజ్లో కానీ, లేకపోతే శాండ్లో కానీ, ల్యాండ్లో కానీ ఇట్లాంటివన్నీ అవకతవకలు జరుగుతున్నాయి. వాటిని మనం ఒడిసి పట్టుకుంటే చాలు, మన అవసరాలకు సరిపోయేటంత నిధులు ఉన్నాయి. ఇవాళ జిఎస్టీ ఇన్పుట్ సబ్సిడీలు కానీ ఇట్లాంటివి చాలా ఫ్రాడ్ ఉంది. చాలా మంది కట్టడం లేదు. కట్టడం లేదంటే మనం కొన్ని దగ్గరలో మన అధికారులు, మన వ్యవస్థ, మన ప్రభుత్వము వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు కట్టండి అని కూడా మనం అడగడం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. రియల్ ఎస్టేట్లో ఒక ల్యాండ్ లార్డ్ ఉండి ఒక బిల్డర్కు డెవలప్మెంట్కి ఇస్తే ఒక యాభై అపార్ట్మెంట్స్ కట్టింది అనుకోండి. ముప్పై అపార్ట్మెంట్ బిల్డర్కి పోయి ఇరవై అపార్ట్మెంట్ భూమి యజమానికి వస్తే ఆ ముప్పై అపార్ట్మెంట్స్ బిల్డర్ అమ్ముకోవాలి కాబట్టి అసెస్మెంట్ చేసుకుంటుండు. ఈ ఇరవై అపార్ట్మెంట్స్ భూమి యజమానికి వస్తే ఇతను అసెస్మెంటే చేపిస్తలేడు, ఎందుకంటే అతను అమ్ముకోవడం లేదు, రెంట్కి ఇచ్చుకుంటున్నాడు, అట్లే ఉంటుండు. సో దానివల్ల ఇంటి పన్ను అసలు వసూలే లేదు. చాలా సిటీలో పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ వస్తే ల్యాండ్ లార్డ్ వర్సెస్ బిల్డర్ మధ్యలో జరిగిన దాంట్లో మన వాళ్ళు అసెస్మెంట్ వాళ్ళు కట్టమంటే కూడా మన మన వ్యవస్థలు ఎవరు అసెస్మెంట్ కూడా చేసుకోవట్లేదు. ప్లస్ ఐదు వేల స్క్వేర్ ఫీట్కు పర్మిషన్ తీసుకొని పదివేలు కట్టుకుంటారు. ఇంటి పన్ను ఐదు వేలకే కడుతున్నారు. మనం పన్ను పెంచాల్సిన పని లేదు. అతను ఎంత కట్టుకొని అనుభవిస్తున్నాడో గంత అసెస్మెంట్ చేసి దాని మంద మనం పన్ను వసూలు చేసుకుంటే మన ఆర్థిక పరిస్థితే మారిపోతుంది. అసెస్మెంట్ చేయకుండా పోయిన వాటిని అసెస్మెంట్లకు పట్టుకొచ్చి అసెస్మెంట్లో ఉన్న వాటిని యాక్చువల్గా ఎంత బిల్డింగ్ కట్టిరో దాన్ని మనము పరిధిలోకి పట్టుకొస్తే, ఎవరు కొనుక్కున్నా ఏ వస్తువులు కొనుక్కున్నా బిల్లు చేపించి దాంట్లో జిఎస్టీ వసూలు చేస్తే, ఇట్లాంటి చిన్న చిన్న మన పరిపాలనలో చిన్న చిన్న కరెక్షన్స్, దీంట్లో పెద్ద భారము లేదు, పెద్ద ఎవరిని మనం అనవసరంగా తప్పించుకుంటున్న వాళ్ళని పట్టుకోవడమే మన పని. మనం కొత్తగా వాళ్ళ మీద ఏం అదనపు భారం మోపడం లేదు. ఇట్లాంటివి మీ వైపు నుంచి నేను సహకారం కోరుకుంటున్నాను. ఇవన్నీ కూడా సంక్షేమ పథకాలు అమలు చేయడానికి, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి, రాష్ట్ర ప్రభుత్వంలో సేవలు అందిస్తున్న ప్రభుత్వ ఉద్యోగస్తులకు, అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగస్తులకు కూడా మనం సరైన జీతభత్యాలు, మీ అందరికీ సరైన జీతభత్యం ఇచ్చినప్పుడే ఎవరైనా ఒక చిన్న డ్రైవర్ అయినా ఫస్ట్ వీక్లో జీతం టైంకి ఇస్తే, ప్రాంప్ట్కి ఇస్తే వాడు టైంకు డ్యూటీకి వస్తాడు, డ్యూటీ చేస్తాడు. మనకు కూడా అథారిటీ ఉంటుంది, రెండు రోజులు డుమ్మా కొడితే ఏమో ఎక్కడ తిరిగి పోయినావు అని అడగనికి. మనం అది ఇయ్యలేదు అనుకో, నెల జీతం ఎప్పుడు ఇస్తావో తెలియకపోతే వాడు ఎప్పుడు వచ్చినా గప్పుడే అను సరే చేయనీలే అని. మిమ్మల్ని కూడా మీ నుంచి పని ఆశించాలంటే మీకు నిజంగా మీ జీతభత్యాలతో పాటు మీ బెనిఫిట్స్ కూడా సరైన సమయంలో ఇవ్వాలి, అందించే విధంగా చూడాలనేది నా ఆకాంక్ష, నా ఆలోచన. తప్పకుండా మీరు ఏవేవైతే విషయాలు నా దృష్టికి తీసుకొచ్చిండ్రో వీటన్నిటిని ఇయ్యాల పెంచిన ఒక్క డిఏతోని నాకు ప్రతి నెల రెండు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలు అదనపు భారం పడుతుంది. ఈ రోజు నుంచి మీకు ఈరోజు పెంచిన అని చెప్పిన డిఏకి ప్రతి నెల నా మీద ఆర్థిక భారం రెండు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలు. అయినా మీకోసం మీ దగ్గరకు వచ్చినప్పుడు ఏదో ఒక మంచి వార్త చెప్పడం, కనీసం మా అన్న వచ్చిండు, కనీసం చిన్నదో పెద్దదో అన్న మాకు సంతోషం కలిగించే మాట చెప్పిండు అని అనిపించాలని మీ డిఏ విషయంలో నిర్ణయం తీసుకున్న. మిగతా మీ ఆరోగ్య భద్రత విషయంలో కానీ, మీ రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ, అదర్ బెనిఫిట్స్ కానీ, అదేవిధంగా సంఘం ఆఫీస్ గురించి కూడా చెప్పడం జరిగింది. తొందరలోనే జిల్లాలో రకరకాలుగా నచ్చితే నజరానా టైపుల మండలాలు, రెవెన్యూ డివిజన్లు, జిల్లాలు ఆయన చేసిపోయిండు. ఇప్పుడు జిల్లా ఒక నియోజకవర్గం ఉంది, ఒక జిల్లా పద్నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి. రకరకాలుగా ఇర్రేషనల్గా చేసిండు. నిన్న మొన్న అందరూ చర్చలు విజ్ఞప్తులు చేస్తారు, మా కొన్ని మండలాలు తీసి అన్లేయండి, కొన్ని మండలాలు తీసి ఇన్లేయండి అని. లేకపోతే వరంగల్ అయితే వరంగల్ హన్మకొండ, మాది ఒకటే సిటీ, రెండు జిల్లాలు చేసిరు. మొత్తం మా ఉనికి మనుగడనే పోయింది, దాన్ని మొత్తం కలిపి ఒకటే జిల్లా చేయండి అని ఇట్లా రకరకాల డిమాండ్లు వస్తున్నాయి. మళ్ళీ పొలిటికల్ డెసిషన్స్ తీసుకుంటే న్యాయం జరగదు, సరైన విధంగా విభజన జరగదు. తొందరలోనే ఒక retired high court or supreme court judge, జడ్జితో పాటు ఆఫీ ఆఫీసర్స్ను, రెవెన్యూ, ఈ ఇతర శాఖలలో పనిచేసిన అధికారులతోని మనం ఒక కమిటీ వేసుకుందాం. నియోజకవర్గాల పునర్విభజన అంటే నియోజకవర్గాల పునర్విభజన ఎట్లయితే గతంలో చేసినప్పుడు ఒక కమిషన్ వేసి ఆ కమిషన్ ద్వారా పబ్లిక్ హియరింగ్ చేసి వివిధ ప్రాంతాల పర్యటన చేసి ఎట్లయితే సమాచారాన్ని సేకరించి చేసిండ్రో, ఈరోజు మండలాలు కానీ, రెవెన్యూ డివిజన్లు కానీ, జిల్లాలు కానీ వీటిని తగ్గించడం అనను, పెంచడం అనను, వీటిని రేషనలైజ్ చేయడం అంటే వీటిని ఏ రకంగా చేయాలా, జిల్లాల మండలంలో ఎంత జనాభా ఉండాలి, రెవెన్యూ డివిజన్లో ఎంత జనాభా ఉండాలి, జిల్లాలో ఎంత జనాభా ఉండాలి అనేది ఒక ప్రాతిపదిక చేసుకోవాలి. ఒక దగ్గర మూడు లక్షలు ఉండి ఒక దగ్గర కోటి ఉండరు అనుకో, దీన్ని ఏ రకంగా మనము పరిపాలన చేయగలుగుతాం? ఇట్లాంటి సమస్యలు మా దృష్టికి వచ్చినాయి. తొందరలోనే దీనికి సంబంధించి రేపు బడ్జెట్ సమావేశాలలో పూర్తి స్థాయిలో చర్చ చేస్తాము. చేసి ఒక retired high court or supreme court judge నేతృత్వంలో ఒక కమిషన్ అపాయింట్ చేస్తాం. ఒక ఆరు నెలల అన్ని ప్రాంతాలు పర్యటన చేసి ప్రజల డిమాండ్స్ తీసుకొని ఫస్ట్ మండలాలు రేషనలైజ్ కావాలి. ఇవాళ ఒక మండలం లక్ష యాభై వేల జనాభా ఉంటే ఒక మండలం నాలుగు వేల మూడు నాలుగు గ్రామాలు కలిసి కూడా మండలం చేసిపోయారు గతంలో.
ఓ లీడర్ నచ్చితే ఆ లీడర్ ఊరినే దాని చుట్టూతో రెండు ఎంపీటీసీలు కలిపి మూడు కలిపి ఒక మండలం చేసింది. నేను అంతకుముందు ఎంపీగా ఉంటే మల్కాజ్గిరి పార్లమెంట్లో జిల్లా పరిషత్ మీటింగ్కి పోయినా, పోయి కూర్చున్నాం, అందరు కూర్చున్నారు, కింద చూస్తే ఎవరు లేరు. నేను సీఈఓని అడిగిన, మీటింగ్ స్టార్ట్ చేయాలి కదా జడ్పీ జిల్లా పరిషత్ వీళ్ళంతా ఎక్కడ ఉన్నారని. వచ్చింది కదా సార్, అందరు వచ్చారు, స్టార్ట్. అందరు ఏడు ఉన్నారా అని అంటే ఒక ఆయన చైర్మన్, ఇంకొక ఆయన వైస్ చైర్మన్, ఇంకొక ఆయన ప్రతిపక్ష నాయకుడు, అందరు ఇక్కడనే ఉండ్రు. ఐదు మంది కలిపి జిల్లా పరిషత్. ఐదులో ఒక ఆయన నేను రా వస్తలేనని చెప్పి మిగతా నలుగురు వచ్చి నా పక్కనే ఇటు ఇటు కూర్చురు, కింద ముందర ఎవరు లేరు, ఎవరి దిక్కు చూసి మాట్లాడాలి. అది కూడా ఒక జిల్లా పరిషత్ కింద చేసిర్రు. సో ఇట్లా ఇట్లాంటి తప్పుల వల్ల పరిపాలన ఒక నమ్మకం లేని పరిస్థితులు వచ్చినాయి. అందుకే ఈ మధ్యలో డిమాండ్ చేసే వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. మిత్రులు కొంతమంది అది అట్లా చేసిర్రు, ఇది ఇట్లా చేసిర్రు. అయ్యా, హైదరాబాద్ పేరు నేను పెట్టింది కాదు, మేడ్చల్ మల్కాజ్గిరి పేరు నేను పెట్టింది కాదు, సైబరాబాదు నేను పెట్టింది కాదు, ఈ మూడే పేర్లు కాదు. ఇప్పుడు నిన్న వచ్చిన మున్సిపల్ పోలీస్ కమిషనరేట్లు వచ్చినాయి. రంగారెడ్డి జిల్లా యాస్టీజ్ అంతకుముందే ఉంది, భువనగిరి అంతకుముందే ఉంది, సంగారెడ్డి అంతకుముందే ఉంది. వాటినే పోలీస్ కమిషనరేట్లు ఏరియాలు సరిహద్దులు అడ్జస్ట్మెంట్ చేసినాం. క్రైము, డెవలప్మెంటు వీటన్నిటిని ఒక దృష్టిలో పెట్టుకొని. ఉతగానే సికింద్రాబాద్ మీద కక్ష కట్టి సికింద్రాబాద్ను మొత్తం మాయం చేస్తున్నాను. అసలు సికింద్రాబాద్ పేరు ఉన్నదేడా, నేను తీసిందేడా? హైదరాబాద్ సికింద్రాబాద్ జంట నగరాలు హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో, గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో యాస్టీస్గా ఉన్నాయి. హైదరాబాద్ డిస్టిక్లోనే సికింద్రాబాద్ ప్రాంతం కూడా ఉంది. నేనేం దాన్ని ముట్టుకోలేదు కదా. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ అట్లనే యాస్టీస్గా ఉంది. మేడ్చల్ మల్కాజ్గిరి గతంలోనే జిల్లా పెట్టారు, అదే పేరు అట్లనే ఉంది. సైబరాబాద్ ఎప్పుడో పెట్టింది, అదే అట్లనే ఉంది. అంతకుముందు సైబరాబాద్ కమిషనరేట్ ఉంది. ఒకటే ఒకటి వాళ్ళు వాళ్ళకి కావాల్సిన రాచకొండ దొరల కోట పేరు పెడితే అది ఒకటి తీసిందా, అది ఒకటి ఒకవేళ చేస్తే గీస్తే కనుక కోటల పేర్లు మనకెందుకు, రాజుల పేర్లు మనకెందుకు అని సామాన్యుల పేర్లు ఉంటే బాగుంటుందని. రాచకొండ అనేది తెలుసు కదా, దేవరకొండ, రాచకొండ, పద్మనాయకల కోటలు అవి. వారు వారికి నచ్చినట్టు అవి పెట్టినట్టున్నాడు, అది ఇర్రేషనల్గా ఉంది అని చెప్పి భువనగిరి భువనగిరి జిల్లా అని చేసినాం. రాచకొండను ఫ్యూచర్ సి రంగారెడ్డి జిల్లాను ఫ్యూచర్ సిటీ కమిషనరేట్ చేసినాం. ఎందుకంటే మనం పెద్ద నగరమే కట్టుకోబోతున్నాం. కాబట్టి దయచేసి ఎలాంటి వివాదాలకు అధికారుల మీద ఒత్తిడి తెచ్చే కార్యక్రమాలు పాల్పడకండి. రేపు పొద్దుగాల మండలాలు, రెవెన్యూ డివిజన్లు, జిల్లాలు పునర్వ్యవస్థీకరించడానికి ఒక జ్యుడిషియల్ కమిషన్ లాగా వేసి అందులో నిపుణులందరినీ పెట్టి అన్ని ప్రాంతాలు పర్యటన చేసి అందరి ప్రజల అభిప్రాయం తీసుకొని మండలాలలో పది పర్సెంట్ ప్లస్ are minus జనాభా ఒకే రకంగా ఉండేటట్టు, రెవెన్యూ డివిజన్లలో కూడా సమానమైన మండలాలు ఉండే విధంగా, జిల్లాలలో కూడా population ten percent plus or minus పెట్టుకొని ఒక ట్రాన్స్పరెంట్ గవర్నెన్స్ అందించడానికి ఒక పూర్తి స్థాయిలో కార్యాచరణ తీసుకొని దానికి సంబంధించి కూడా ఎవరికి తెలియకుండా సీక్రెట్గా మనం ఇంట్లో కూర్చొని చేసేది లేదు. పూర్తి స్థాయిలో అసెంబ్లీలో డిబేట్ చేసి అందరి సూచనలు తీసుకున్నాకనే గైడ్ లైన్స్ ప్రిపేర్ చేసి అపాయింట్ చేస్తాము. ఎవరు ఎలాంటి అపోహలు, కొత్త ఏదో జరిగిపోతుందని, జిల్లాల పేర్లు తీస్తురని, పెడుతుండ్రని, పెట్టమని, తీయండి అని ఇవన్నీ వదిలేయండి. రేపు బడ్జెట్ సమావేశంలో వీటన్నిటి మీద కూలంకషంగా అన్ని రాజకీయ పార్టీలు చర్చించి విధి విధానాలు ఖరారు చేసి ఏ రకమైన నిర్ణయాలు తీసుకోవాలని అప్పుడు తీసుకుంటాం. ఇప్పటికీ మీకు స్టేట్లో కట్టుకోవడానికి ఆఫీస్ స్థలం ఇస్తాం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే కొత్త జిల్లాలు వచ్చినప్పుడు ఆ జిల్లాల ప్రాతిపదికన ఏది జిల్లా హెడ్ క్వార్టర్ అవుతుందో అప్పుడు స్థలం ఇస్తాం. ఇప్పుడు స్టేట్లో మీరు ఏదైనా స్థలము మీరు ఆఫీసు కార్యాలయం కట్టుకోవడానికి వచ్చిందా వచ్చి ఒకవేళ వచ్చింది అంటున్నాడు, అదేదో చూసి ఫస్ట్ హెడ్ క్వార్టర్స్లో కట్టుకోండి, అక్కడ కూర్చొని మీరు కూడా సచివాలయం కట్టుకోండి, ఇక్కడ నుంచి కిందికి పరిపాలన అందించండి. సచివాలయం లేకపోతే పరిపాలన చేయలేం. గతంలో సచివాలయం కూడా ఉండేది కాదు, కట్టంగానే నేను వచ్చిన అందుకే పరిపాలన జరుగుతుంది. మీరు కూడా మీ గెస్టెడ్ ఆఫీసర్స్ కోసం ఒక సచివాలయాన్ని కట్టుకోండి, దానికి సంబంధించిన స్థలాన్ని నేను ఇస్తా. అవసరమైతే మీరు ఎంత జమ చేసుకుంటే మీరు రూపాయి ఇస్తే నేను రూపాయి ఇస్తా మీరు కట్టుకోవడానికి. మీరు లక్ష ఇస్తే నేను లక్ష ఇస్తా. మీరు కోటి మీరు జమ చేసుకుంటే నేను కూడా కోటి ఇస్తా. మీరు ఎంత జమ చేసుకొని అన్న మా దగ్గరకు ఇది ఉన్నది ఇంత అంటే అంత మ్యాచింగ్ గ్రాంట్ ఇస్తా, ఫిఫ్టీ ఫిఫ్టీ. మీరు ఒక యాభై శాతం పెట్టుకొని నేను ఒక యాభై శాతం ఇస్తా. ఒక మంచి వివిధ రాష్ట్రాల నుంచి కూడా గెస్టెడ్ ఆఫీసర్స్ అసోసియేషన్ వస్తే మీ దగ్గర చూశారే, తెలంగాణ గెజిటెడ్ ఆఫీసర్స్ అసోసియేషన్ ఆఫీసు చాలా బాగుంది, చాలా సమాచారం అంతా ఇక్కడ అందుబాటులో ఉంది అనే విధంగా మీరు కట్టుకోండి. నా వైపు నుంచి ఎప్పుడు మీకు సంపూర్ణమైన సహకారం ఉంటుంది. మీరందరూ కూడా ఈ ప్రభుత్వం మీద అనుకొని నడపండి. ఇది నాది కాదు, మనందరి ప్రభుత్వం ఇది. ప్రజలకు మనం సేవ చేయాల్సిన అవకాశం దొరికింది. ఇన్ని ఇన్ని కోట్ల మంది ఉన్నారు, ఐదు లక్షలే ప్రభుత్వ ఉద్యోగులు, దాదాపు నాలుగు కోట్ల మంది నుంచి ఐదు లక్షలే మీరు సెలెక్ట్ అయినారు అని అంటే ఇది ఒక గొప్ప అవకాశం. నాలుగు కోట్ల మందిలో మేము రెండు వందల మందిలో మేము ఉన్నామంటే ఇంకా గొప్ప అవకాశం. ఇది ప్రజలు ఇచ్చిన అవకాశం, మనం సద్వినియోగం చేసుకుందాం, మన సమస్యలు పరిష్కరించుకుందాం, ఒక మంచి పరిపాలనకు మనం ఆదర్శంగా నిలబడదాం. ప్రభుత్వం ఎప్పుడూ మీకు సహకారాన్ని అందిస్తుంది. మీరు లేవనెత్తిన విషయాలు శ్రీనివాస్ గారు మీ అసోసియేషన్ వాళ్ళందరూ చాలా ఇచ్చిండ్రు, అన్నీ ఇక్కడ ఉన్నాయి. వీటన్నిటిని మా చీఫ్ సెక్రటరీ గారికి ఇచ్చి ఎగ్జామిన్ చేసి మళ్ళీ ఒకసారి మీ అసోసియేషన్ చీఫ్ సెక్రటరీ గారితో మీటింగ్ ఏర్పాటు చేస్తాను. చేసి దీనికి పరిష్కారం కావాల్సిన అన్ని ఆదేశాలు కింద అధికారులకు ఇచ్చి మీ సమస్యలు పరిష్కరిస్తానని తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.